పోరాడుదాం దళిత బహుజనుల పక్షాన, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్. ముఖ్య ఎమర్జెన్సీ బడి చేస్తా ఉంది. విద్య గురించి మాట్లాడుతున్నాము. మన పిల్లలందరినీ బడిలో చేర్పించే, ప్రభుత్వ బడిలో చేర్పించే బాధ్యతలు తీసుకుంటూ జూన్ ఒకటిన మీరు ఆ బడి బాటలో మీరు భాగస్వామి కావడం ఒకటి. రెండోది, రెగ్యులర్ గా టీబీఎఫ్ విద్యా చైతన్య ఉద్యమాన్ని తీసుకుంటది, ప్రచార ఉద్యమాన్ని. ఆ ప్రచార ఉద్యమాన్ని బ్యానర్ల ద్వారా రాసుకొని మీరు ఆ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ మీ అందరికీ పేరు పేరున జై భీమ్, జై భీమ్. పిల్లలను స్కూల్ పిల్లలను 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 కాపాడుకుందాం ప్రభుత్వ విద్యాలయాలను, వ్యతిరేకిద్దాం విద్యా ప్రైవేటీకరణను. టీబీఎఫ్, టీబీఎఫ్. ఒక షేమ్లెస్ ప్రకటన ఏంటంటే యాభై టీ షర్ట్ వేయించినాం. ఒక విధానం ఏం పెట్టుకున్నామంటే టీబీఎఫ్ కొనుక్కోవాలని చెప్పుకున్నాం. యాభై టీ షర్ట్ పెడితే పన్నెండు టీ షర్ట్ కొనుక్కున్నాం. మీ అందరికీ thank you. పదకొండు వందల ముప్పై రూపాయలు వచ్చినాయి. ఆవిడకి ఐదు వేల రూపాయలు ఖర్చు అయినాయి. అయినప్పటికీ కొన్నోళ్ళకు thank you. లేకపోతే ఇక్కడ ఉన్నాయి నూట ఇరవై రూపాయలు ఇచ్చి కొనుక్కొని తీసుకొని పోండి. యా, యా. ప్రభాకర్.